గారిని పరిచయం చేయాల్సిందిగా కోరుతున్నాను. మోసం గ్యారెంటీ కార్యక్రమానికి సంబంధించి క్యూఆర్ కోడ్ విడుదల చేయడం జరుగుతుంది. ఈ క్యూఆర్ కోడ్ విడుదలకు చేసినటువంటి
నాకు కొంచెం దగ్గర రండి సార్. Ready sir.
గారు ఒక మాట చెప్తుంది, నా మేనిఫెస్టో ఏదైతే ఉందో మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మేనిఫెస్టో ఇది ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత అని చెప్తుంది. అంత పవిత్రంగా చూసి ఎందుకు మనం ఎలక్షన్ ముందు మేనిఫెస్టో అంటే మనం ఎలక్షన్ కు ముందు ఏదైతే హామీలు ఇస్తామో ఆ హామీలన్నీ నెరవేరుస్తా దానికి ఒక భద్రంగా మేనిఫెస్టో మనం రిలీజ్ చేసి మేము ఇవన్నీ మేము గెలిచిన తర్వాత ఇవన్నీ చేస్తామని దానికి అంత పవిత్రంగా మన రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ వచ్చేవాళ్ళు. ఈ రోజు చంద్రబాబు గారు ఏదైతే మళ్ళా మన మన రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత అంతకు ముందు చెప్పినవి ఆయనకు ఇష్టం వచ్చినట్లు ఆయన నోటికి ఏమొస్తే అవన్నీ హామీలు ఇచ్చేశాడు. ఇచ్చేసి తను ఈ రోజు చేస్తున్నది ఏమంటే నేను ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలుపరిచేశానంటాడు. ఎక్కడా అమలుపరచరా. మన వైఎస్ఆర్సీపీ మన రాష్ట్ర అధ్యక్షుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన మాట్లాడతారు, రోజు మాట్లాడుతుంటే సరే ఈయన మాట్లాడుతున్నాడు నాకు వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళ పార్టీ వాళ్ళు కొంతమంది వ్యతిరేకత స్టార్ట్ అయింది అని చెప్పడం వల్ల తల్లికి వందనం అని మన అమ్మఒడి మన కొద్ది గొప్ప ఇచ్చాడు. ఇంక ఏ హామీలు ఆయన నెరవేర్చలేదు, నెరవేర్చలేడు కూడా. మన ఆర్థిక పరిస్థితి అతనికి బాగా తెలుసు.
దానికి రెండే రెండు కారణాలు. ఒకటి రాజశేఖర రెడ్డి గారి జయంతి, ఆయన జయంతి కార్యక్రమం చేసుకునే భాగంగా ఒకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సంవత్సరం గడిచిపోయిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అవలంబించబడుతున్నాయి అని తెలియజేసే దానికోసం గతంలో మన పాలన జరిగిన తర్వాత రెండున్నర సంవత్సరం తర్వాత ప్రజల దగ్గరికి మన నాయకుల్ని మన జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. ఏమని పంపించారు? మేము ఇచ్చిన హామీలు అమలైనాయా లేదా అని చెప్పి ఒక పేపర్ ఎత్తుకొని పోయి మీకు చెప్పిన హామీలు ఇవి, మీ ఇంట్లో ఇన్ని పథకాలు వస్తున్నాయి, పొరపాటున ఈ పథకం రాలే, ఎందుకు రాలేదనే దానికి కూడా కారణం చెప్తూ మా తప్పేమన్నుందా అని తెలియజేసుకుంటూ మీ మాట నిలబెట్టుకున్నాం, మా మేనిఫెస్టోని బైబుల్తో, ఖురాన్తో, భగవద్గీతతో పోలుస్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని తెలియజేసే దానికోసం ఎమ్మెల్యేలను అందరినీ మీ దగ్గరికి చేర్చి మీ ఊర్లకు మీ గడప దగ్గరికి వచ్చి ఇది మన ప్రభుత్వం చేసిన ఘనత అని చెప్పి తెలియజేసే కార్యక్రమం. ఈరోజు ఈ ప్రభుత్వానికి అబద్ధాలనే చక్రం మీద నడుస్తున్నటువంటి ఈ సైకిల్ ప్రభుత్వానికి మీరిచ్చిన బాబు సూరిటి మోసం గ్యారంటీ అనే ఒక కాన్సెప్ట్తో ఒక క్యూఆర్ కోడ్ రిలీజ్ చేసి ఈ క్యూఆర్ కోడ్ని చదువుకున్న వాళ్ళు మీరు ఎవరైనా సరే ఒక్క మారు స్కాన్ చేస్తే ఆ స్కాన్లో ఆ స్కాన్లో నీట్గా కనపడుతుంది చంద్రబాబు నాయుడు గారు ఏమి హామీలు ఇచ్చారు, ఆ హామీలు పాయింట్ వైజ్ చదువుతూ ఆ ఇండ్ల దగ్గర పోయి ప్రజల దగ్గరికి పోయి ఈ దీంట్లో నీకు అక్క ఏమొచ్చాయి ఏం రాలేదని అడిగితే వాళ్ళు చెప్తారు అప్పుడు పలాంది వచ్చింది పలాని రాలేదని చెప్పి. ఈయన ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరకపోగా చెప్పిన ప్రతి మోసాన్ని వాళ్ళకు గుర్తు చేస్తూ ఆయన సూపర్ సిక్స్ పథకాలు వదిలిపెట్టేయండి. నేను ఇప్పుడు వస్తా వస్తా ఒక టిప్పర్ ఓనర్తో మాట్లాడినా, నేను ఇసుక తోలే ఒక టిప్పర్ ఓనర్తో మాట్లాడినా, ఉచిత ఇసుక చెప్పినాడు మనకు. ఉచిత ఇసుక గత ప్రభుత్వంలో నాకు తెలిసి ఈ కదిరికి పదహైదు వేల రూపాయలకి టిప్పర్ వస్తానని నేను కనుక్కున్నా మన ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో ఉచిత ఇసుక అని చెప్పిన తర్వాత ఎంక్వైరీ చేస్తే ఈ ప్రభుత్వంలో పద్నాలుగు వేల రూపాయలకు వస్తుందన్న ఇసుక అన్నాడు. పదహైదు వేలకు పద్నాలుగు వేలకు తేడా ఉంది, వెయ్యి రూపాయలు కాదంటంలే. మరి నువ్వు చెప్పిన ఉచిత ఇసుక ఎక్కడుంది అని అడుగుతున్నా. పోనీ ఏమైనా టిప్పర్లో ఏమైనా మోసం చేస్తున్నారా అని అడిగితే అన్నా అన్న ఎక్కడా మోసం లేదు, చిన్న టిప్పర్ అయితే ఆరు వేలు, ఒకవేళ ట్వెల్వ్ టైర్లు ఉండేదైతే ఎనిమిది తొమ్మిది వేలు, ఒకవేళ అంతకంటే పదహారు టైర్లు ఉండేది ఉంటే కనుక పదహైదు వేల రూపాయలు మేము ఆడ ఫీజు కట్టి ఇసుక తీసుకొచ్చి ఇక్కడ తోలుతున్నామని చెప్పినప్పుడు ఎక్కడా ఉచిత కరెంట్ అనేది కన ఉచిత ఇసుక అనేది ఎక్కడా కన్సూమర్లో కనపడటంలే. అలానే వ్యవస్థను సమూలంగా నాశనం చేసేదానికోసం ఎవరైనా వ్యాపారస్తులు ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉంటే ఎగ్జాంపుల్ ఇక్కడనే ప్రణీత్ కుమార్ రెడ్డి గారి కుటుంబం ఆ కంకర్ మిషన్ ని సవా లక్ష నిబంధనలు పెట్టి మోసం చేసి కోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా లాస్ట్ కోర్టు నడుపుకోమని చెప్పినా కూడా దాన్ని అడ్డపడే కార్యక్రమం, మళ్ళా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, కోర్టు ధిక్కరణ కేసు వేసి మళ్ళా ఆయన సాధించుకొని తీసుకొచ్చి సంవత్సరం పాటు ఒక వ్యాపారస్తుని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన ఒక కంకర మిషన్ని సంవత్సరం పాటు నడవనీయకుండా చేసే కార్యక్రమాలు. ఈ దౌర్జన్య కాండ మేము ఆ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని నమ్ముకున్నాం తప్ప మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఎక్కడా నమ్ముకోలేదు మేము.
ఆ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మేము అవలంబిస్తాం. ఆయన రాసిన రాజ్యాంగంలో ఆ భద్రతలో బతుకుతున్నాం తప్ప మీ రెడ్ బుక్ రాజ్యాంగం యొక్క భయంలో మాత్రం పొరపాటు కూడా బతకం. లోకేష్ బాబు గుర్తుపెట్టుకో, మీ నాన్న అరెస్ట్ చేసినప్పుడు, మీ నాన్న తప్పు చేసి అరెస్ట్ చేసినప్పుడు నువ్వు ఎక్కడ పారిపోయినావు ఒక్క మారు గుర్తు చేసుకో లోకేష్ బాబు గారు. ఢిల్లీలో నువ్వు కూర్చొని ఆంధ్రప్రదేశ్కి వస్తే నిన్నెక్కడ అరెస్ట్ చేస్తారో భయపడి నువ్వు ఢిల్లీ ఉంటే ఆంధ్రప్రదేశ్ కూడా రాలే. నాలుగేళ్ల తర్వాత ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికలు జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటినే దాటుతుంది. అవతల ఎన్ని సీట్లు వస్తాయనేది ప్రజాభిమానం, నీ మోసం, మీరు చేస్తున్న మోసాన్ని బట్టి వస్తాయి. ఆ పొద్దు తెలుస్తుంది నువ్వు ఎక్కడ ఉండాలనేది నీకే తెలుస్తుంది. యా గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకొని ప్రవర్తించు. ఈ బుద్ధు రాజ్యాధికారం చేతిలో ఉందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఉక్కు పాదంతో తొక్కాలనే ఆలోచనను పెట్టుకున్నావు. రెడ్ బుల్ రాజ్యాంగాన్ని మర్చిపో, అది గుర్తుపెట్టుకోవద్దని చెప్పి లోకేష్ బాబు గారికి ఎంతో పలుకుతూ, పల్లెలకు పోయినప్పుడు, రైతు సోదరుల దగ్గరికి పోయినప్పుడు నేను మాట్లాడితే, నిన్న మొన్న మాట్లాడితే చెప్తా ఉన్నారు, ముందస్తు వానలు అన్నారు. ఎక్కడ ముందస్తు వానలు అక్కడ పలకరించిపోయినా మళ్ళీ ఆ తర్వాత వానలు రావటంలే. చంద్రబాబు నాయుడు కరువు ఇద్దరు కవల పిల్లలు, ఇక్కడెక్కడ వానలు పడటంలే. పోనీ ఏమైనా కాస్త కిస్తా బోర్ల కింద వేసుకుందాం అనుకుంటే ఏమన్నా ఇత్తనం కాయలైనా సక్రమైన ఇచ్చినావా? నువ్వు ఇచ్చిన ఇత్తనం కాయలు తీసుకుని వెనకంబడి గతంలో ఎవడైనా ఒక రైతు ఇత్తనం కాయలు ఒకవేళ ఆయన పంట పెట్టుకోకుండా ఇత్తనం కాయలు సబ్సిడీ కాయలు వస్తే తీసుకొని మళ్ళా వెయ్యి రూపాయలకు రెండు వేల రూపాయలకు లాభానికి ఇంకో రైతుకు అమ్ముకుంటాండ. అంటే ఆ ప్రభుత్వం అంత సబ్సిడీ ఇస్తాండ. ఈ పొద్దు నువ్వు ఇస్తా అన్న నాసిరకం పప్పుని పల్లెల్లో ఎవరికైనా అమ్ముకుందామన్నా కూడా పాస్బుక్కి మూడు వందలు, మూడు మూటలకు మూడు వందలు ఇస్తున్నారంట. అంటే వంద రూపాయలు మాత్రం. అంటే నీ పప్పు క్వాలిటీ లేదన్నమాట. నువ్వు ఇచ్చే ఆ ఇత్తనం కూడా పనికిరావడంలే. పోనీ నువ్వు ఈ రాజ్యాధికారం లేకొచ్చే సంవత్సరం చిల్లర పన్నెండు నెలలు పద్నాలుగు నెలలు అవుతుంది. ఈ బుద్ధుడికి ఏమన్నా రైతులకు నేను ఇస్తానని చెప్పిన కేంద్ర ప్రభుత్వ సహకారం లేని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా కాకుండా నేను ప్రత్యేకంగా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పిన కూత నువ్వు గుర్తుపెట్టుకో. ఈ బుద్ధుడికి ఏమన్నా ఒక రూపాయి ఇచ్చావా రైతులకి? ఏమన్నా వచ్చిందా సోదరులారా? మరి రాలేదు కదా. ఇదే నేను అడగమంటున్నా రేపు రైతుల దగ్గరికి పోయినప్పుడు ఈ క్యూఆర్ కోడ్లో చూపించి నువ్వు రైతులకి ఇరవై వేలు ఇస్తా అని చెప్పావు, ఈ ఇరవై వేలు వచ్చిందా లేదా అని మీరు అడిగినప్పుడు ఆ రైతు కళ్ళల్లోంటి కనపడే బాధ మీకు అప్పుడు అక్కడ కనపడుతుంది. వాళ్ళు గుర్తు చేయాలా, మీకు ఈ బాబు ఈ చెప్పాడు, ఈ మోసం జరిగింది. ఆడపిల్లల దగ్గరికి వెళ్ళి అమ్మ మీకు ఉచిత
మేనిఫెస్టో ఇచ్చినారో దాని గురించి నేను చెప్పే ముందు నేను రెండు నిమిషాలు మా నాయకులు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట చెప్పదలుచుకున్నాను. కదిరికి ఆయన బస్సు యాత్రకు వచ్చినప్పుడు సార్ రుణమాఫీ చెప్తున్నారా అని అడిగినాను. దానికి ఆయన ఒకే ఒక మాట చెప్పినాను, రుణమాఫీ చెప్పి రెండు నిమిషాలు పడుతుంది, కానీ ఆచరించాలంటే రానున్న రోజుల్లో కష్టమవుతుంది. ఇప్పుడు ఇస్తున్నాం కదా రైతు భరోసా, ఏదైతే అమ్మఒడి మేము ప్రతి ఒక్కటి మేనిఫెస్టోలో ఇచ్చినామో కాబట్టి అబద్ధాల మేనిఫెస్టో, అబద్ధాలు చెప్పేది నాకు ఇష్టం లేదు. కాబట్టి రుణమాఫీ అనేది ఉండదు అని చెప్పినారు. అదే బాబు విషయానికి వస్తే ఆయన ఏది చెప్పినారంటే మేనిఫెస్టో క్యూఆర్ కోడ్ మీరు స్కాన్ చేస్తే మీకు తెలుస్తారు. అమ్మఒడి, తల్లి వందనం కానీ, మీకు ఉచిత బస్సు, ఎలక్షన్ అయ్యి కౌంటింగ్ అయ్యి ఈ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయింది. ఇప్పటి వరకు ఏది బస్సు, ఫ్రీ బస్సు కానీ ఎన్నో మేనిఫెస్టోలో చెప్పిన వాగ్దానాలు నెరవేర్చలేదు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ, అలాగే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి దీంట్లో ఏదైతే బాబు మేనిఫెస్టోలో చెప్పినారో దాంట్లో మీకు ఏది అందినాయి, ఏది అందలేదు. మీ దగ్గరికి సుపరిపాలన అని తెలుగుదేశం నేతలు వస్తున్నారు, వాళ్ళను నిలదీయండి, వాళ్ళకి చెప్పండి మీరు మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు, మా జగనన్న మాకు మేనిఫెస్టోని ఒక భగవద్గీత, ఖురాన్, బైబిల్ లా భావించి ప్రతి ఒక్కటి ఆచరించినారు. వాళ్ళు మాకు మేనిఫెస్టో చెప్పినవన్నీ ఇచ్చినారు, మీరు ఏమీ ఇవ్వలేదు అని వాళ్ళని పట్టుకొని నిలదీయండి, మీకు వచ్చేటట్లు చూడండి. మా పార్టీ కూడా దీనికి ఎల్లప్పుడూ నిరసనలు కానీ మేము ఎల్లప్పుడూ మీతో ఉంటాం. ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ లో మీకు మీకు మేము తోడుండి మీకు ఈ మేనిఫెస్టో చేసినాడో అవన్నీ మీ ఇంటికి చేరాలా మేము కానీ తప్పకుండా మీకు వెన్నంటి ఉంటామని కానీ మేము మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు నియోజకవర్గంలో విడుదల చేసినాం చేస్తున్నాం. పదమూడు పద్నాలుగు పదమూడవ తేదీ తలపుల, నంబలపూర్కుంట, గాండ్లపెంటలో ఈ క్యూఆర్ కోడ్ రిలీజ్ చేస్తున్నాం. అలాగే పద్నాలుగవ తేదీ కదిరి రూరల్ మరియు కనకల్లో రిలీజ్ చేస్తున్నాం. పద్దెనిమిదవ తేదీ నల్లచెరువులో క్యూఆర్ కోడ్ లాంచ్ చేస్తున్నాం. మీరందరూ ఈ కార్యక్రమాన్ని హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందే కాకుండా ప్రతి ఒక్క ఇంటికి ఇది ఈ పాంప్లెట్ తీసుకొని పోయి మీరు స్కాన్ చేసి ఈ వైఎస్ఆర్ పార్టీ సైనికులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు మీ పక్కింటి వాళ్ళ మీరు ఒకరు అట్లా చెప్పుకొని పోతే బ్లాక్ చైన్ మాదిరిగా ప్రతి ఒక్కరికి జగన్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో ధోకా, మోసం, గ్యారంటీ అనే మాట ఏదుందో దాన్ని మేము రుజువు చేసి వాళ్లకు చేతన చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన కన్వీనర్లకు ఓ నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అలాగే నాయకులు కూడా మాట్లాడాల్సిందిగా ఓ నిమిషం అందరినీ వేడుకుంటున్నాను.